నాకు ఒక డౌటు, అప్పట్లో రాజులు బంగారం, కిరీటాలు, వజ్రాలు ఇవన్నీ సంపాదించేవాళ్ళు కదా, సంపాదించి గుడుల కింద ఎందుకు దాచిపెట్టేవాళ్ళు? ఇది ఒక్కటి మీరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. అంటే గుడుల కింద దాచిపెడితే అవి సేఫ్గా ఉంటాయి, ఎవరు కూడా వచ్చి దొంగతనం చేయలేరు కాబట్టి వాటిని గుడుల కింద దాచిపెట్టారు. అది ఈ రోజున అందరూ అందరూ వాడుకుంటున్నారు. కానీ ఎవరు కూడా ఒక్కరు కూడా ప్రేమతో దేవుడికి అని చెప్పి ఎవ్వరు ఇవ్వలే, ఏ గుడికి కూడా ఇవ్వలేదు. ఇదైతే వాస్తవం, మీరు అర్థం చేసుకోండి ఈ పాయింట్. ఓకేనా ఫ్రెండ్స్, అర్థం చేసుకోండి క్లియర్గా. అప్పట్లో ఉన్న రాజులు కేవలం ఈ వజ్రాలు, కిరీటాలు, నగలు, బంగారం ఏదైనా సరే గుళ్ళ కింద ఉంచితే సేఫ్గా ఉంటాయి అని చెప్పి మాత్రమే ఉంచారు. అవి అప్పట్లో ఇంక వాళ్ళు వాడుకోలేకపోయారు. ఏ రాజులు వచ్చినా, ఏ రాజ్యం పోయి పాలించినా కూడా గుళ్ళ కింద మాత్రమే దాచిపెట్టేవాళ్ళు. కానీ మిగతా వాళ్ళకి అది తెలిసేది కాదు, అది రహ రహస్యంగానే ఉండేది. ఆ తర్వాత మనం ఏమనుకుంటున్నాం, ఇప్పట్లో అది గుళ్ళకి ఇచ్చారు, దేవుళ్ళకి ఇచ్చారు అని చెప్పి మనం అనుకుంటాం. అదైతే వాస్తవం కాదు. మీరు కామెంట్ చేయండి ఈ మాటకి. ఓం నమో నారాయణాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కేరళలోని Thiruvananthapuram లో ఉన్న ananthapadmanabha స్వామి ఆలయం గురించి అయితే డిస్కషన్ చేసుకోబోతున్నాం. సో ఈ ఆలయంలో ఉన్న రహస్యాలు అండ్ ఏడో గది రహస్యం గురించి అయితే డీటెయిల్గా వివరిస్తున్నాను. సో ఈ వీడియోని చూసే ముందు అయితే ఒక లైక్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. Thank you.
Ananthapadmanabha Swamy temple గురించి మీరు వినే ఉంటారు. ఇక్కడ ఏడు గదులు ఉన్నాయి. ఆ గదులు ఎలా ఓపెన్ చేయాలని చెప్పి చాలామంది అయితే భయపడుతూ ఉంటారు. అందులో ఆ ఏడవ గది నాగబంధనంతో అయితే ఏర్పడి ఉండిద్ది. చాలామంది దీన్ని ఓపెన్ చేయాలని చెప్పి ఎన్నో రకాలుగా ప్రయత్నిస్తారు. కానీ ఇదైతే దీనికి గవర్నమెంట్ అయితే అనుమతి ఇవ్వదు. ఎందుకంటే మహావిష్ణువు ఎప్పుడూ అక్కడ నివసిస్తూనే ఉంటాడని చెప్పి నమ్మకం. చాలా కాలం క్రితం దివాకర మహర్షి విష్ణువును తపస్సు చేసేవాడు. మహర్షి తపస్సుతో సంతోషించిన మహావిష్ణువు ఆయనకు అనంత శయనంలో విశ్రాంతిగా పడి ఉన్న పద్మనాభ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అదే స్వామి విగ్రహం నేటి గర్భగుడిలో మనం దర్శించుకుంటున్నాం. ఈ దేవాలయం వేల ఏళ్ల క్రితం నిర్మించబడిందని చెప్పవచ్చు. ప్రస్తుత నిర్మాణం ప్రధానంగా పదహారవ పద్దెనిమిదవ శతాబ్దాల ట్రావెన్కూర్ రాజులచే పూర్తయింది. ద్రావిడ శిల్పకళ, కేరళ శైలి కలిసి ఆలయాన్ని సొగసుగా తీర్చిదిద్దారు. వంద అడుగుల ఎత్తైన గోపురం, అద్భుతమైన మండపాలు, శిల్పాలు ప్రతి భక్తుణ్ణి ఆకట్టుకుంటాయి. అందువల్లనే మనం అనంత పద్మనాభ టెంపుల్ కేరళకైతే ఎప్పుడు వెళ్ళి విజిట్ చేస్తూనే ఉంటాము. అయితే గర్భగుడిలోని స్వామి విగ్రహం పద్దెనిమిది అడుగుల పొడవు కలిగి ఉంది. స్వామిని ఒకేసారిగా పూర్తిగా ఎవ్వరు చూడలేరు. ఎందుకంటే స్వామి ఉంది పద్దెనిమిది అడుగులు కాబట్టి మనం ఒక్కసారిగా మనం చూడలేము. మొదటి ద్వారం ద్వారా తల మాత్రమే చూపిస్తుంది. రెండో ద్వారం ద్వారా నాభి, మూడో ద్వారం ద్వారా పాదాలు. ఇది ఆలయానికి ప్రత్యేకత ఇస్తుంది. ఇన్ని విధాలుగా మనమైతే ఇన్ని డోర్లలోంచి చూడగలుగుతాం అన్నమాట మనం అనంత పద్మనాభ స్వామిని అయితే.
పదిహేడు వందల యాభైలో ట్రావెన్కోర్ మహారాజు మార్తాండవర్మ తాను రాజు కాదని నిజమైన రాజు పద్మనాభ స్వామి అని ప్రకటించాడు. తనను పద్మనాభ దాసుడని పిలిచాడు. అప్పటి నుండి రాజులు తమని దేవుని దాసులుగా మాత్రమే భావిస్తారు. సో అప్పటి నుంచి ట్రావెన్కోర్ రాజులు అయితే మనకి దేవునికి దాసులు మాత్రమే అని చెప్పి వాళ్ళే చెప్పేస్తారు. అయితే ఇది ఇలా ఉండగా రెండు వేల పదకొండులో సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఆలయ కింద ఉన్న వాల్ట్స్ తెరవబడ్డాయి. వాటిల్లో టన్నుల కొద్ది బంగారం, వజ్రాలు, పచ్చలు, నవరత్నాలు, బంగారు కిరీటాలు, రత్నాలతో చేసిన హారాలు, విలువైన శంఖాలు, శిల్పాలు బయటపడ్డాయి. వాల్ట్ బి ఇంకా మూసి ఉంది. దానిపై నాగబంధం ఉంది అనే శిల్పం ఉంది. దాన్ని తెరిస్తే మహా విపత్తు సంభవిస్తుందని నమ్మకం. వాల్ట్ సెవెన్ ఇది చాలా అంటే చాలా భయంకరంగా ఉంటుంది. పూజా విధానాల కోసం పురుషులు కేవలం ముండు ధరించి మాత్రమే లోపలికి వెళ్ళాలి. ముండు అనగా పంచ, పంచం తల సొక్క, తల పంచ కట్టుకొని మాత్రమే లోపలికి వెళ్ళాలి. మహిళలు అయితే సాంప్రదాయ వస్త్రధారణలో ఉండాలి. ప్రతిరోజు వేద పద్ధతులు, పూజలు, హోమాలు, దీపారాధనలు జరుగుతాయి. మనం ఇంట్లో ఎలాగైతే చేసుకుంటామో సేమ్ గుడిలో కూడా అదే విధంగా ఎల్లప్పుడూ రోజైతే నిరంతరం జరుగుతూనే ఉంటాయి పూజలు. అత్యంత వైభవంగా జరుపబడుతుంది. అప్పుడు ఆలయం వెలుగులు తారకమయం అవుతుంది. ప్రపంచంలోనే అత్యంత ధనవంతమైన దేవాలయం. విగ్రహాన్ని ఒకేసారి పూర్తిగా చూడాలని ప్రత్యేకత, రాజులు తమను దాసులుగా ప్రకటించడం, రహస్య వాల్ట్స్, గుప్త నిధులు. అనంత పద్మనాభ స్వామి ఆలయం మనకు ఒక గొప్ప బోధ ఇస్తుంది. ధనం, శక్తి, రాజ్యాలు అన్ని తాత్కాలిక, శాశ్వతం దేవుడే. ఓం నమో నారాయణాయ. పద్మనాభ స్వామి ఏడో గదిలో ఎన్నో లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయని చెప్పి మనందరికీ తెలిసిందే. కానీ అది ఓపెన్ చేయడానికి ఆ వాల్ట్ను ఎవరికి అంత ధైర్యం అయితే చాలదు. ఎందుకంటే ఆ వాల్ట్ను ఓపెన్ చేయాలంటే
Ananthapadmanabha Swamy vault seven తెరవడం is not easy. ఎందుకంటే ఆ వాల్ట్ సెవెన్లో అక్కడికి వెళ్తే నాగబంధం ఉంది. ఆ నాగబంధం అనేది ఓపెన్ చేయాలంటే అది ఇప్పట్లో ఎవ్వరికీ తెలియదు. అప్పట్లో ఉన్న ముని మహర్షులు కానీ లేదా ఇంకెవరికైనా తెలుసు, కానీ ఇప్పుడున్న వాళ్ళకైతే ఎవ్వరికి తెలియదు. అక్కడికి వెళ్ళి ఉన్నప్పుడు వెనక నుంచి ఒక సౌండ్ వస్తూ ఉంటుంది. అది ఏంటంటే ఆ సౌండ్ సముద్రంలో ఎవరైనా ఉన్నారేమో. ఆ సౌండ్ ఎట్లా వచ్చిందంటే ఆ డోర్ కాడికి వెళ్ళి నిలబడినా సరే అది ఒక మహా దాని లోపల ఒక సముద్రం ఉన్నట్టు సౌండ్, అలలు కానీ ఏదైనా సరే అట్లా వచ్చిందంట, ఓం అనే సౌండ్ కానీ ఇట్లా. కాబట్టి ఆ ఆలయంలో ఆ డోర్ సెవెన్ మాత్రం ఎవరైతే ఓపెన్ చేయలేరు, ఇదైతే కన్ఫర్మ్.
సూర్యాలతో తొలతూగే ఒక గొప్ప దేవాలయం.
లోపల ఉన్న చూసారుగా, లోపల ఎంత బంగారం అయితే ఉంటుందో, లక్షల వేల కోట్లు విలువ చేసే బంగారం కేవలం ఈ గుడిలో మాత్రమే సొంతమైంది.
ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత కేవలం దాని చరిత్ర మరియు మతపరమైన అంశాలకే పరిమితం కాదు.
కానీ అక్కడైతే ఆ బంధానికి ఎవరు కూడా ఓపెన్ చేయలేరు.
ఎందుకంటే ఇక్కడ కొన్ని రహస్యాలు సైన్స్కు కూడా అంతుచిక్కని ఎన్నో గొప్ప గొప్ప విశేషాలు దాగున్నాయి.
ఎందుకంటే అక్కడ ఎప్పుడు నాగబంధం ఉండిద్ది.
అనంతపద్మనాభస్వామి ఆలయ నేలమాళిగల్లో ఏముందో ఆ రహస్యాన్ని తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి.
Door door one, door two, door three అని ఇట్లా ఉంటాయి అన్నమాట. Vault A, vault B, vault C, vault D, vault E, vault F.
అక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు చేసిన ఫలితాలు మాత్రం విఫలమవుతూనే ఉన్నాయి.
అయితే వీళ్ళు vault A, vault B, vault D అయితే ఓపెన్
చేస్తారు. కానీ ఈఎఫ్ అయితే చాలా కష్టంగా ఉంటుంది.
ananthapadmanabhaswamy ఆలయ రహస్యాలను తెలుసుకునే ముందు ఈ ఆలయానికి సంబంధించిన పురాణాలను మరియు ఈ ఆలయ చరిత్రను గురించి కొంత తెలుసుకుందాం.
రీసెంట్గా రెండు వేల పదకొండులో తర్వాత కోర్టు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఓపెన్ చేయమని. సో అప్పుడు ఓపెన్ చేసినప్పుడు అయితే ఎవరు ఒక గదిలోని ఓపెన్ చేస్తారు.
ఎందుకంటే ఈ ఆలయం ఎంత మర్మమైందో దాని చరిత్ర కూడా అంతే మర్మమైంది.
అక్కడ ఏ గదిలో స్వామివారికి అలంకరించే నగలు ఉంటాయి.
అప్పటి కాలంలో Thiruvananthapuram ప్రాంతాన్ని అనంతకాడ్ అని పిలిచేవారు.
సో బిలో కూడా సేమ్ అలాగే ఉంటాయి, ఆయన కిరీటాలు కానీ అవన్నీ ఉంటాయి.
అంటే అనంతమైన అడవి. ఈ ప్రదేశంలో దివాకర్ అనే గొప్ప ఋషి నివసించేవారు.
బిలో సిలో కూడా సేమ్ అలాగే ఉంటాయి. అయితే డిలో వచ్చేసరికి ఏముందని చెప్పి ఓపెన్ చేయడానికి పోయినప్పుడు డీలో ఓపెన్ చేస్తారు, అంతా చీకటిగా ఉంటుంది గది.
అతను విష్ణువు యొక్క ప్రత్యేకమైన భక్తుడు. నిజానికి అతని భక్తి చాలా లోతైంది మరియు కఠినమైంది కూడా. విష్ణువు యొక్క ప్రత్యక్ష దర్శనం పొందడానికి కఠినమైన తపస్సు కూడా చేశారాయన.
కొంచెం దూరం వెళ్తారు, ఇదేంటి ఏం లేదు ఈ గదిలో అని అనుకుంటారు. అక్కడి నుంచి ఒక ఆఫీసర్ అయితే ముందుకు వెళ్తాడు.
ఒకరోజు దివాకరముని తపస్సుకు సంతోషించిన మహావిష్ణువు చిన్నపిల్లవాడి రూపంలో అతని ముందు కనిపించారు.
అలా ముందుకెళ్ళిన ఆఫీసర్కి అప్పుడు అక్కడ బంగారం, లక్షల కోట్లు విలువ చేసే బంగారం అయితే కనిపించింది.
ఆ పిల్లాడు మునితో చాలాసేపు ఆడుకున్నాడు.
ఒక్కసారిగా వాళ్ళంతా భయభ్రాంతులు అయిపోతారు.
దివాకర ముని అతన్ని ఎవరు అని అడిగినప్పుడు ఆ పిల్లాడు నవ్వి, నేను దైవిక బిడ్డను అని చెప్పి, మీరు నన్ను పట్టుకోలేకపోతే నేను అదృశ్యమవుతానా అని అన్నాడు.
ఒక్కసారిగాని ఒక్కసారిగానే భయభ్రాంతులు అయిపోతారు వాళ్ళు మొత్తం ఆశ్చర్యంలో గురైపోయి ఇంకప్పటి నుంచి ఆయన లెక్క వేయడం మొదలు పెడితేనే అది కేవలం సంవత్సరం రోజులు పట్టింది కేవలం దాంట్లో ఉన్న బంగారం కానీ ఆస్తులు మొత్తం విలువ లెక్క వేసేసరికి.
ఒకరోజు ఆ పిల్లవాడు అనంత అడవిలో నిన్ను కలుస్తానని చెప్పి ముని దగ్గర నుంచి వెళ్ళిపోయాడు. దివాకర ముని అతన్ని అనుసరించి అనంత పర్వతం దగ్గర ఒక పెద్ద చెట్టు కింద అతన్ని కనుగొన్నాడు.
అలాంటిది దాని తర్వాత డోర్ కాడికి వచ్చేసరికి ఆ డోర్ని అయితే అస్సలు ఓపెన్ కాదు కదా, దాని దగ్గరికి వెళ్ళాలన్నా కూడా భయంతో చచ్చిపోతారు.
అక్కడ అతను మళ్లీ అదృశ్యమయ్యాడు.
ఎందుకంటే మహామహర్షులు అట్లా ఏర్పాటు చేశారు ఆ డోర్ని మట్టికి.
దీన్ని చూసిన ముని అక్కడ కూర్చుని ధ్యానం చేస్తున్నాడు. అప్పుడు విష్ణుమూర్తి అతనికి దర్శనమిచ్చాడు.
ఆ విధంగా అయితే మనం చూసుకుంటున్నాము.
అక్కడ విష్ణువు శేషనాగుతో కలిసి విశాలమైన అనంతశయన సముద్రంలో కనిపించాడు.
మహావిష్ణువు ఎంత తెలివిగా అల్లోడైతే అప్పట్లో ఉన్న రాజులు కూడా చాలా తెలివిగా చేసేవాళ్ళు అనుకుంటా నాకు తెలిసి.
విష్ణువు యొక్క ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూసిన ముని ఉప్పొంగిపోయాడు.
ఎందుకంటే వీళ్ళకున్న గుళ్ళో ఉన్న బంగారం అంతా అంటే ఏంటంటే బంగారాన్ని తీసుకొని పోయి గుళ్ళో ఎందుకు దాచిపెట్టేవాళ్ళు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు.
అప్పటికి విష్ణువును చూడగానే ముని కోరిక నెరవేరింది. పద్మనాభస్వామి రూపంలో నేను ఈ ప్రాంతంలోనే శాశ్వతంగా ఉంటానని విష్ణువు ఆ మునితో చెప్పాడు.
అది మీకు మీలో ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి, కామెంట్ చేయండి.
నేడు ఆ ప్రదేశం ప్రసిద్ధ పద్మనాభస్వామి ఆలయంగా విలసిల్లుతోంది.
అసలు వీళ్ళు సంపాదించుకున్న ఆస్తి గుళ్ళ కింద వేస్తే అంటే అది ఎవరు దొంగలించలేరన్నా, ఇంకా ఏ రాజ్యంలో ఎవరికి అనుమానం రాదన్నా అనేది అయితే అర్థం కావట్లేదు.
ఇక్కడ రాజుకు ముని దివాకర్ విష్ణువును చూసిన వార్త తెలియజేశాడు. అతను అక్కడ ఒక ఆలయాన్ని నిర్మించాడు. దీన్ని నేడు మనం ananthapadmanabhaswamy ఆలయంగా పిలుచుకుంటున్నాం.
కేవలం అప్పట్లో ఒక్క కేరళలో ఎంత ఉంది, కానీ మిగతా దేశంలో ఎక్కడ కూడా ఇంత బంగారం అయితే లేదు.
ఈ ఆలయం ముందు పశ్చిమాన ముని దివాకర సమాధిని కూడా నిర్మించారు. దీని తరువాత ట్రావెన్కోర్ రాజవంశం రాజులు ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యతను అర్థం చేసుకుని దాన్ని విస్తరించారు.
ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇలాంటి వీడియోస్ మళ్ళీ మరిన్ని రావడానికి మరిన్ని మరిన్ని రావడానికి లైక్ చేసి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
దీని తరువాత ట్రావెన్కోర్ రాజవంశానికి చెందిన ఠాకూర్ మార్తాండవర్మ వచ్చారు. అతను ట్రావెన్కోర్ రాజవంశం యొక్క గొప్ప పాలకుల్లో ఒకరు. తన పాలనలో అతను
బాయ్.